కౌశిక్ రెడ్డి గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు ఏదైతే చేసిండో, ఏదైతే కేటీఆర్ గత ప్రభుత్వంలో చేసిన పనులు వచ్చిన ప్రతి సీఎం అట్లనే చేస్తాడు అనేది ఆయన భ్రమ. ఎందుకంటే కేటీఆర్ చేసిన అన్ని వాస్తవాలతో నిరూపించబడ్డాయి, కోర్టులో కూడా నిరూపించబడ్డాయి. కానీ ఇది కౌశిక్ రెడ్డి, నీ అర్హత ఎంత? నువ్వు కేవలం వార్డ్ మెంబర్, మా యువజన కాంగ్రెస్ నాయకునుకున్నంత శక్తి కూడా నీకు లేదు. అది ఈ రోజు నువ్వు ఒక వార్డ్ మెంబర్ కి కూడా పనికిరావు. అటువంటిది హుజూరాబాద్ ప్రజలు నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఆ ఉందాతనం లేకుండా నీకు ఒక వీధి రౌడీ, ఒక గల్లీ రౌడీ లాగా నువ్వు స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నావు. ఒక సీఎం రేవంత్ అన్న మీద ఆయన 18 గంటలు పనిచేస్తుండు. ఇవాళ గవర్నమెంట్ లో ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి, ఏ విధంగా ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు, దాన్ని ఓర్వలేక కేటీఆర్ గాని కేసీఆర్ గాని వారి సోషల్ మీడియా కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిపై దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని యువజన కాంగ్రెస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తుంది. అదే విధంగా ఈ రోజు రంగారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ తరఫున ఈ కార్యక్రమం చేపట్టాం. పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు శవయాత్ర చేసినాం. ఇదే విధంగా నీ కొనసాగితే రేపు నీ యాత్ర ఈ పాడే మీద కాదు, నిన్ను పాడెక్కిచ్చే రోజు తప్పకుండా ముందున్న రోజులలో వస్తుంది. టీఆర్ఎస్ నాయకులారా, మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి. ఈరోజు రేవంత్ అన్న 6 నిమిషాల కష్టపడుతుండు. లోటు బడ్జెట్లున్న రాష్ట్రాన్ని పెట్టుకొని రాష్ట్రం అంతటా ఈ రోజు ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతూ, ఎందుకు మీరు ఈ రోజు పేద ప్రజలకు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తున్నారు, వాళ్ళకి సరైన భోజనం అందిస్తుండ్రు, బస్సు కానీ ఎన్నో ఆర్ స్కీమ్లు ప్రతి గ్రామాల ఇంత మంచి ఇంప్లిమెంట్ అవుతుండే. రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాలు మంత్రివర్గం అంతా దగ్గరుండి చూసుకుంటుంటే ఎందుకు కేటీఆర్ ఓర్వలేకపోతుండ్రు? ఆయన చేసిన పనులన్నీ రేవంత్ అన్న చేసినారు ఎందుకు నిరూపిస్తుండ్రు? ప్రతి ఆధారం ఉన్నాయి కేటీఆర్ ఏం చేసిండు. మంచి మంచి సెలబ్రిటీల సంసారం ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చింది కేటీఆర్. ఎంతో యావదాస్తులు కొల్లగొట్టింది కేటీఆర్. అది అంతా మర్చిపోయి తప్పుతో పట్టించి సోషల్ మీడియా విష ప్రచారం చేస్తుంది ఈరోజు. దీనికి కౌశిక్ రెడ్డి వెంటనే నువ్వు రాజీనామా చేయాలి. అదే రేవంత్ అన్నకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఏకముడి దాడి చేస్తామని ఈ రోజు రంగారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ తరఫున తెలియజేసుకుంటున్నాను.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.